ఈ చిన్న పిల్లల పరుపు తయారు చేయటానికి మనకి పైన వేసే క్లాత్ కావాలి. నెక్స్ట్ మధ్యలో వేయడానికి ఈ కాటన్ షీట్ కావాలి. మీకు షీట్ ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే ఒక్కోసారి మీరు వెతికితే గనక మీ లోకల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. లేదంటే మీ ఇంట్లో పాత కాటన్ బట్టలు కానీ ఏమైనా బట్టలు ఉంటే అవి కూడా మధ్యలో వేయొచ్చు. ఇది బ్యాకింగ్ ఫ్యాబ్రిక్. వెనకాల ఇంకొక క్లాత్ కావాలి కాబట్టి అది ఇదన్నమాట. ఇది నేను చుట్టూరా ఎడ్జింగ్కి ఎడ్జెస్ వేయటానికి ఈ స్క్రాప్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను. చాలా సేఫ్టీ పిన్స్ కావాలి, థ్రెడ్ కావాలి. మనము ఈ పరుపుని మిషన్ మీద కుడుతున్నాము. సో మీ ఇంట్లో ఖచ్చితంగా మిషన్ ఉండి ఉండాలి, లేదంటే చేత్తో కూడా చేయొచ్చు. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. మీరు ఏ సైజ్ బొంత తయారు చేయాలనుకుంటున్నారో అదే సైజ్ కన్నా కొంచెం ఎక్కువ మార్జిన్ కోసం అని చెప్పి, స్టిచ్చింగ్ మార్జిన్ కోసం అని వదిలి ఈ మూడు అవే సైజులో తీసుకోవాలి. నేను 35 into 35 inches square cloth తీసుకున్నాను అన్నమాట. ముందు ఈ వెనక వేసే బట్టని రివర్స్లో పరుచుకోవాలన్నమాట. ఇలాగా ఇది రివర్స్లో పరుచుకున్న తర్వాత కాటన్ షీట్ ఉంది కదా, దాన్ని దీనిపైన వేయాలి. దీనిపైన ఈ టాప్ ఫ్యాబ్రిక్ ఇలా స్ట్రైట్గా పరుచుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పరుచుకున్న తర్వాత ఈ మూడు వాటి పొజిషన్స్ నుంచి కదలకుండా అక్కడక్కడ సేఫ్టీ పిన్స్ పెట్టాలి. ఇలా మూడింటిని కలిపి అక్కడక్కడక్కడక్కడ సేఫ్టీ పిన్స్ పెట్టుకోవాలి. నేను మొత్తం చేసి చూపిస్తాను.
ఇలా మూడు లేయర్స్ పరుచుకుని ఒకదానిపైన ఒకటి అక్కడక్కడ సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాను కదలకుండా.
ఇప్పుడు ఈ 3 లేయర్స్ని కలిపి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. మొత్తం అన్నీ కలిపి కదలకుండా ఎలా అయినా స్టిచ్చింగ్ చేయొచ్చు. స్ట్రైట్ లైన్స్ వేయచ్చు, లేదంటే ఇలా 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 డిజైన్ వేయచ్చు. ఇష్టం వచ్చినట్టు డింగ్ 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 అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు కలిపి డిజైన్ వేయచ్చు, డిజైన్లో కుట్టచ్చు. ఒకవేళ మీ దగ్గర మెషిన్ లేకపోతే అప్పుడు సూదితోటి కలిపి చేత్తోటి కుట్టేసేయచ్చు. నేను 3 లేయర్స్ కలిపి మెషిన్ మీద స్టిచ్చింగ్ చేసేసాను. అయితే రొటీన్గా స్ట్రెయిట్ లైన్స్ ఎందుకని ఇలా కర్వీ డిజైన్ స్కాలప్స్ లాగా కుట్టాను అనమాట. ఇది మీరు చేత్తో కూడా కుట్టుకోవచ్చు, 3 లేయర్స్ కలిపి. వెనక వైపు ఇలా కనిపిస్తుంది. నేను కనిపించాలని కావాలని ఎల్లో కలర్ థ్రెడ్తో కుట్టాను. వైట్ వాడుకోవచ్చు, రెడ్ వాడుకోవచ్చు, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ థ్రెడ్తో చేయొచ్చు. ఇప్పుడు ఈ చుట్టూరా ఉన్న ఎక్స్ట్రా కాటన్ షీట్, ఆ తర్వాత బ్యాకింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోవాలి. ఈ చుట్టూరా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఒక పక్కకి ఆ టోపీలాగా ట్రయాంగిల్ షేప్లో టోపీలాగా హూడ్ లాగా వచ్చేటట్టుగా పెట్టుకుందాం. నేను ఇప్పుడు ఈ హూడ్ వెనక వైపు పెడదాం అనుకుంటున్నాను. ఇలా మీరు ఏ కార్నర్లో పెట్టాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకుని ఆ కార్నర్లో పెట్టండి. ఈ హూడ్ కుట్టడానికి నేను ట్రయాంగిల్ షేప్లో ఈ ఫ్రంట్ పీస్, ఈ మిడిల్ కాటన్ షీట్ బ్యాటింగ్, దీన్ని బ్యాటింగ్ అంటారు, ఆ తర్వాత వెనక వేసే ఫ్యాబ్రిక్, ఇవి మూడు కూడా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక కుట్టినట్టు ఈ బట్టని ఇలా రివర్స్ వేసి దీనిపైన కాటన్ షీట్ ఈ బ్యాటింగ్ పెట్టి దానిపైన ఈ బట్ట పెట్టి ఇది కుట్టుకున్నట్టే కుట్టుకోవాలన్నమాట. మూడు కలిపి, ఈ మూడు కలిపి కుట్టేశాను.
ఇప్పుడు దీన్ని కార్నర్లో ఇలా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. బట్ ఈ లోపల ఏం చేయాలంటే ఈ కింద అంచు ఉంది కదా, ఇది ఓపెన్గా ఉంది, దీన్ని క్లోజ్ చేసుకోవాలి. బైండింగ్ వేసి క్లోజ్ చేసుకోవాలి బట్టతో. నేను ఈ క్లాత్ తీసుకున్నా కదా ఎడ్జెస్ బార్డర్స్ కోసం, దీన్ని పొడుగ్గా ఒక స్ట్రిప్ కట్ చేసుకోండి. నేను ఈ హూడ్, ఈ టోపీ ఎంత పొడుగుందో కింద భాగం అంతకన్నా కొంచెం ఎక్కువ పొడుగున్న, కొద్దిగా చాలు, కొంచెం ఎక్కువ పొడుగున్న స్ట్రిప్ని తీసుకున్నాను ఆ క్లాత్ నుంచి. ఆ తర్వాత విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉండేటట్టు తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్ట్రిప్ని రివర్స్లో వేసుకొని ఈ కార్నర్ ఇలా మధ్యలోకి మడవాలి, మడిచి ఐరన్ చేసుకోవాలి. అలానే ఈ కార్నర్ కూడా ఇలా మధ్యలోకి ముడిచి ఐరన్ చేసుకోవాలి. ఇలా అటు అంచు ఇటు అంచు మధ్యలోకి ముడిచి నేను ఐరన్ చేశాను. ఇప్పుడు ఈ హూడ్ కింద భాగానికి ఇలా రివర్స్లో ఇలా పెట్టి బైండింగ్ స్ట్రిప్ని, దీన్ని బైండింగ్ స్ట్రిప్ అంటారు, ఇలా పెట్టి ఒక స్టిచ్ చేసుకోవాలి. నేను ఒకవైపు స్టిచ్ వేసేసాను. ఇప్పుడు దీన్ని ఇట్లా ముడిచి రివర్స్ తిప్పి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ బైండింగ్ స్ట్రిప్ని క్లోజ్ చేసుకొని ఈ పైన అంచు మీద కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను కుట్టేశాను. ఈ కార్నర్లో ఉన్న ఎక్స్ట్రా కట్ చేసేసుకొని నీట్గా ట్రిమ్ చేసేసుకుందాం.
ఈ అంచు క్లోజ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మన ఒరిజినల్ క్విల్ట్కి, బొంతకి అటాచ్ చేద్దాం. నేను ఒక కార్నర్లో దీన్ని ఇలా ఈ ఫ్రంట్ ఫ్యాబ్రిక్ ఇటువైపు వచ్చేటట్టు అటాచ్ చేస్తున్నాను. ఇలా పెట్టేసేసి చుట్టూరా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ హూడ్ కుట్టేశాను. ఇప్పుడు చూడ్డానికి ఇలా ఉందన్నమాట వెనక వైపు నుంచి. అయితే ఈ బైండింగ్ ఎలా అయితే కుట్టామో అలానే చుట్టూరా కూడా కుట్టేసేయచ్చు. కాకపోతే నేను కొంచెం వెరైటీగా డిజైన్ పెడదాం అనుకుంటున్నా, అది చూపిస్తాను. నేను డిజైన్ వేయడం కోసం ఈ రెండు క్లాత్లని తీసుకుంటున్నాను. ఇవి నాకు ఇంతకుముందు డ్రెస్ కుట్టుకోగా మిగిలిపోయిన క్లాత్స్ అన్నమాట. వీటిని చిన్న చిన్న స్క్వేర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. 3 ఇంచ్ ఇంటూ 3 ఇంచ్ తీసుకోవచ్చు. మీకు కొంచెం పెద్ద ట్రయాంగిల్స్ కావాలనుకుంటే 4 ఇంచ్ 4 ఇంచ్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ రెండు క్లాత్స్ 3 3 ఇంచ్ స్క్వేర్ పీసెస్గా ఇలా కుట్టేశాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే రివర్స్ తిప్పి ఇలా ట్రయాంగిల్లా ముడుచుకొని ఐరన్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి ఐరన్ చేసేయండి. ఇలా రావాలన్నమాట ట్రయాంగిల్స్. అలా మొత్తం అన్ని స్క్వేర్స్ కూడా ఫోల్డ్ చేసి ఐరన్ చేసేయండి. ట్రయాంగిల్స్ ఐరన్ చేసి చేసేసాను. ఇప్పుడు వీటిల్ని మనం చేసుకున్న క్విల్ట్కి, బొంతకి అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా బార్డర్కి ఈ ట్రయాంగిల్స్ని రివర్స్లో ఇలా ఒక రెడ్, ఒక ఎల్లో ఇలా ఆల్టర్నేట్ చేసుకుంటూ అరేంజ్ చేసుకుని పిన్స్ పెట్టేసుకుని వరుసగా స్టిచ్ వేసుకోవాలి, కుట్టుకోవాలి. ఈ కుట్టుకునేటప్పుడు ఈ వెనకాల బట్టని వెనక్కి అనేసేసి, ఇది తగలకూడదు, ఇది స్టిచ్ అవ్వకూడదు, వెనకాల బట్టని వెనక్కి అనేసేసి అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. నేను వరుసగా ట్రయాంగిల్స్ అన్నీ అరేంజ్ చేసుకుని పిన్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా అంచుల్లో కార్నర్లో స్టిచ్ చేసేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు వెనక బట్టను మాత్రం వెనక్కి ముడవండి, ముడిచి దీంతో కలిపి ఇలా స్టిచ్ చేయండి, వెనక బట్ట తగలకూడదు. ఇలా ఈ బొంతకి నాలుగు వైపులా నేను ట్రయాంగిల్స్ స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ట్రయాంగిల్స్ని వెనక్కి ఇలాగా మడవాలన్నమాట. మడిచి ఇక్కడ ఐరన్ చేసుకోవచ్చు. ఇటువైపు చూపిస్తాను. ఇలా ఈ ట్రయాంగిల్స్ అన్నీ ముందరకు వస్తాయి వెనక్కి మడిస్తే. ఇప్పుడు వెనక బట్ట తగలకుండా స్టిచ్చింగ్ చేయమన్నాను కదా, వెనక బట్ట ఇలా వస్తుంది దీనిపైనుంచి. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలా కొంచెం బార్డర్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. చేత్తో స్టిచ్చింగ్ చేయొచ్చు, లేదంటే మెషిన్తో స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇలా నేను ఈ స్టెప్ మాత్రం చేత్తో స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. నీడిల్లోకి దారం ఎక్కించుకుందాం. సేమ్ నేను ఎల్లో థ్రెడ్డే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేయండి. ఇలా క్లోజ్ చేసి జాగ్రత్తగా వెనక్కి ఫోల్డ్ చేసి ముందు ఇలా వెనక ముడి వేసి బయటికి తీయండి. ఇప్పుడు ఇలా మడుచుకుంటూ పట్టుకుని హెమ్మింగ్ చేస్తారు కదా, మన బ్లౌజెస్కైనా ఏదైనా ఐడియా ఉంటే సేమ్ హెమ్మింగ్ చేసినట్టే స్టిచెస్ వేసుకోవాలన్నమాట. ఇలా ఈ స్టెప్ చేత్తో కుడితే నీట్గా వస్తుంది. ఇలా ఇలా పూర్తిగా అన్ని 4 సైడ్స్ చేతులతో స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. మొత్తం 4 సైడ్స్ కుట్టడం అయిపోయింది. సో ఈ బొంత ఫినిష్ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో. ఇది ముందు వైపు, తిప్పి వెనక వైపు చూపిస్తాను. ఇది వెనక వైపు. దీన్ని ఇలా ఒక పక్క లోపలికి ఇలా వేస్తారనమాట పిల్లలకి. మీరు దీన్ని దుప్పట్లాగా ఎలా అయినా వాడుకోవచ్చు పిల్లల్ని పట్టుకోవడానికి. ఈ బేబీ wrapper లేదా బొంత మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి చిన్నపిల్లల వస్తువులైనా పెద్దవాళ్ళవైనా మార్కెట్లో దొరికే వాటికన్నా ఎంతో అందంగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. Thank you.